మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మూడో మాట మేము ధ్యానించడానికి సిద్ధపడుతూ ఉన్నాం. మీ వాక్య ధ్యానాంశాలు మా జీవితాల్లో ఆశీర్వాదమును, సమాధానమును, ముఖ్యంగా ఆరోగ్యమును మీ యొక్క కృపనిచ్చి నడిపించడానికి దోహదపడుతున్నాయని నమ్మి ధ్యానిస్తూ ఉన్నాం. మీ వాక్యము మా జీవితాల్లో వెలుగునిచ్చేదిగా, ఆశీర్వదించేదిగా ఉంచుమని, నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. మొదటి రెండు మాటలు మనం చూసాం. ఇది మూడవ మాట. మొదటి మూడు మాటలు కూడా ఆయన మనుషుల కోసం పలికిన మాటలుగా, నాలుగు ఐదు మాటలు బాధలో పలికిన మాటలుగా, ఆరు ఏడు మాటలు జయశాలిగా క్రీస్తు పలికిన మాటలుగా మనం చూస్తూ వచ్చామండి. ఇప్పుడు మూడవ మాట మనం చూస్తే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలండి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. అంటే తల్లితోనేమో అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పాడు, యోహానుతో ఇదిగో నీ తల్లి అని చెప్పారు. ఈ మూడో మాట యొక్క లక్షణం మనం చూస్తే ఆప్యాయతను మనకి తెలియజేస్తూ ఉంది. మూడో మాట ఆప్యాయతను గురించి తెలియజేస్తూ ఉంది. అంటే ఒక వ్యక్తి మీద జాలి, ప్రేమ ఎలా చూపాలో, ఎలా చూపించాలో, ఏ విధంగా బాధ్యత కలిగి ఉండాలో తల్లి పట్ల, లేదంటే తండ్రి పట్ల, కుటుంబీకుల పట్ల, ముఖ్యంగా తల్లిదండ్రుల పట్ల ఏ రీతిగా బాధ్యత కలిగి ఉండాలో యేసుక్రీస్తు తన తల్లి పట్ల అట్టి బాధ్యతను కలిగి ఆయన తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మూడో మాటలో మనం చూస్తే ఆయన తన శిష్యునితో చెప్పిన మాట, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని. యేసు సిలువలో చనిపోతూ కూడా తన తల్లిని గూర్చి ఆలోచిస్తూ తల్లి పట్ల తనకున్న బాధ్యతను తన శిష్యునికి అప్పగిస్తూ ఉన్నాడు. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రుల యొక్క బాధ్యతను విస్మరించకూడదని, తల్లిదండ్రుల బాధ్యతను వదిలిపెట్టకూడదని చెప్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత వాళ్ళు వైవాహిక జీవితంలో మరలా యోసేపు మరియలకు కుమారులు ఉన్నప్పటికీ వారికి తల్లి సంరక్షణ ఇచ్చినట్టుగా కనపడదు. కారణం ఏంటంటే యేసు సొంత తమ్ముళ్ళు అయినప్పటికీ వాళ్ళు యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం వరకు ఆయన్ని నమ్మినట్టుగా మనకి కనపడదు. యోహాను సువార్త ఏడు ఐదులో ఆ మాటలు మనం చూడొచ్చండి. యేసుక్రీస్తు మరణించిన తర్వాత, పునరుత్థానుడైన తర్వాత మాత్రమే తమ్ముళ్ళు ఆయన యందు విశ్వాసం ఉంచినట్టుగా అపోస్తలుల కార్యాలు ఒకటి పద్నాలుగులో వారు కూడా అక్కడ చేర్చబడినట్టుగా మనం చూస్తాం. కాబట్టి యేసు తల్లిని తాను ప్రేమించిన శిష్యుడైనటువంటి యోహానుకు అప్పగించాడు. అప్పటి నుండి యోహాను ఆమెను సొంత కుమారునిగా తన బాధ్యత తీసుకున్నట్టుగా మనం చూస్తాం. యేసు ప్రేమించిన శిష్యుడని యోహాను మాత్రమే తన సువార్తలో రాసుకున్నాడు. అంతేగాని యేసుకి ఏ స్వార్థము లేదు, అందరినీ ఒకేలా ప్రేమించాడు. యోహానే తన పత్రికలో రాసుకున్నాడంతే. యేసు ప్రేమించే ప్రేమలో ఏమాత్రము భేదాలు అనేటువంటివి ఉండవండి. మనం మన తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా బాధ్యత కలిగి ఉన్నాం, ఏ విధంగా బాధ్యత తీసుకుంటూ ఉన్నాం? మోషేకి దేవుడిచ్చిన పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ప్రాముఖ్యమైన ఆజ్ఞ తల్లిదండ్రుల బాధ్యత. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనమండి. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. సన్మానించమని చెబుతూ ఉన్నాడు. దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి అంటే, అధిక సంవత్సరాలు సుఖముతో సంతోషముతో జీవించాలి అంటే ఖచ్చితంగా నీవు దే దేవుడు నీకు అనుగ్రహించిన దేశములో నీ తల్లిదండ్రులను ఖచ్చితంగా సన్మానించాలి. సన్మానించడం అంటే వారి మాటకు విధేయత చూపాలి. సామెతల గ్రంథం ఇరవై మూడు ఇరవై రెండు అండి. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులను లెక్క చేయటం లేదు. పెద్దవారు అయిన తర్వాత పిల్లలుగా ఉన్నవారు బాధ్యత తీసుకోవాల్సిన వారే ఆ బాధ్యతను వదిలేసి ఆ బాధ్యతని అనాథాశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి అప్పగించి వాళ్ళు చేతులు దులుపుకుంటున్నారు. ఒక ఆమె చెప్పిన మాట ఏంటంటే, కొడుకంటేనంట చిన్నప్పుడు అన్నం తినడానికి ఏడిపించేవాడు, ఇప్పుడు పెద్దయ్యాక అన్నం పెట్టడానికి ఏడిపించేవాడు అని చెప్పారండి. కానీ తల్లిదండ్రుల బాధ్యత తీసుకొని వారు నిజమైన క్రైస్తవులు కాదు, వారు విశ్వాసులు అంతకంటే కాదు. కాబట్టి తల్లిదండ్రుల బాధ్యత తప్పనిసరిగా ప్రతి ఒక్కరిది. అన్నదమ్ముల మీద లేకపోతే అక్కచెల్లెల మీద వారి బాధ్యతను గెంటేయడం కాదు. తిమోతి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం అండి. ఎవడైనను తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. చూసారండి, కుటుంబ వారిని, ఇంటి వారిని సంరక్షించగలగాలి. ఇంటి వారిని బాగుగా ఏలగలిగేవాడై ఉండాలి. జంధ్యాల పాపశాస్త్రి గారితో ఒక పద్యం ఉంటుందండి. కట్టుకున్న సతిని నట్టేట ముంచి కన్నబిడ్డల నోట దుమ్ము కొట్టి సభలకెక్కువాడు చచ్చుదద్దమ్మరా లలిత సుగుణజాల తెలుగు బాల. ప్రియులరా, కట్టుకున్న సతిని అంటే భార్యని నట్టేట్లు ముంచేసి కన్నబిడ్డలకి ఏమీ మిగల్చకుండా కన్నబిడ్డల నోట దుమ్ము కొట్టి సభలకెక్కేసి ఏమంటే బల్లగుద్ది మరీ చెప్పేసేటువంటి ప్రసంగాలు ఎన్నెన్నో ఉంటా ఉంటాయి. అలాంటి వాళ్ళు సరైన విశ్వాసులు కాదు అని ఆ పద్యం కూడా తెలుపుతూ ఉంది. సామెత గ్రంథం ముప్పై అధ్యాయం పదిహేడు వచనమండి. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకుతాయి. అంటే దేవుని యొక్క శిక్ష వాళ్ళ మీద ఖచ్చితంగా కాసుకుని ఉంటుందని చెప్తున్నాడు. ఇరవై మూడు ఇరవై ఐదు సామెతల్లోనే నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. తల్లిదండ్రులను సన్మానించడం అంటే ఏమంటే శాలువా కప్పి దండేసి ఏమంటే వాళ్ళు వాళ్ళని గౌరవించడం అది కాదు. వాళ్ళ మాటకు లోబడితే చాలు, వాళ్ళ మీద కాస్త ప్రేమ చూపించగలిగితే చాలు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఏమంటే ఘనంగా బ్రహ్మాండంగా భోజనాలు పెట్టేసి ఘనంగా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసేయడం కాదు. వాళ్ళు బతుకుండగానే ప్రేమగా ఆప్యాయతగా వాళ్ళకు ఒక ముద్ద పెట్టి వాళ్ళ మాటకు విధేయత చూపి దేవుని ఆజ్ఞలను నెరవేర్చి దీర్ఘాయుష్మంతులైతే ఖచ్చితంగా మనం తల్లిదండ్రులను సన్మానించిన వాళ్ళమవుతాం. జ్ఞానైన సొలొమోను సామెతల్లో చాలా విషయాలు తల్లి గురించి రాసుకొచ్చాడండి. ఒకటి ఎనిమిదిలో నా కుమారుడా నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అలాగే ఆరు ఇరవైలో నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. అట్లాగే పంతొమ్మిది ఇరవై ఆరులో తండ్రి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేస్తాడు. ఇరవై ఇరవై అండి, తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకట్లో ఆరిపోను. ఇక వాడికి జీవితమేమి ఉండదు. తండ్రిని కానీ తల్లిని కానీ దూషించేవాడి దీపం అంటే చచ్చిపోవడం అని కాదండి. దీపం కారు చీకటి ఆరిపోవడం అంటే వారి యొక్క ఆధ్యాత్మిక స్థితి కానీ వారి యొక్క జీవితపు వెలుగు కానీ ఏమీ లేకుండా ఆరిపోద్ది అంటున్నాడు. అట్లాగే ఇరవై మూడు ఇరవై రెండు సామెతల్లో నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యం చేయకుము. మనం ఇందాక ఇందాక చూసిన మాటే. అట్లాగే ఇరవై మూడు ఇరవై ఐదులో నీ తల్లిదండ్రులను సంతోష పెట్టవలను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలను. అట్లాగే ముప్పై పదకొండు అండి సామెతలు, తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు. చూసారండి, అలా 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 ఉన్నాయి ఈ రోజుల్లో చాలా తల్లి తండ్రుల మీద ఉన్నటువంటి బాధ్యతలు అలాగా విస్మరించి చూస్తూ ఉన్నారు. ముప్పై పదిహేడులో మనం చూసాం ఇప్పుడే, తండ్రిని అపహసించి తల్లిని మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకుతాయని. కాబట్టి ప్రియులరా, దేవుని యొక్క వాక్యములు ఆయన చెబుతూ ఉన్నాడు. ఏ రీతిగా తన తల్లి యొక్క బాధ్యతని ఆయన ఎలాగూ చనిపోతున్నాడు కాబట్టి తన తల్లి యొక్క బాధ్యతని భక్తుడైనటువంటి తన శిష్యుడైన యోహాను గారికి ఆ యొక్క బాధ్యతను అప్పగిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో తల్లిని గురించినటువంటి చాలా విషయాలు ఆయన తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కన్న తల్లి ఏ రీతిగా అయితే ప్రేమిస్తుందో, ఏ రీతిగా అయితే ఒడిలో కూర్చోబెట్టుకొని తల్లి చూస్తుందో ఆ రీతిగా నేను కూడా ఆదరిస్తానని, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను ఈమెను ఆదరిస్తానని తల్లిలో తనను పోల్చుకుని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి బాధ్యత, తల్లిదండ్రుల యొక్క బాధ్యత మనదే అనే విషయాన్ని మనం గమనించాలి. ఖచ్చితంగా ఆయన ముప్పై సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా రక్షణలోకి ఆయన అంటే సువార్త పరిచర్యలోకి ఆయన వచ్చేంత వరకు కూడా తల్లిదండ్రులకు సహాయం చేసినట్టుగా లూకా సువార్తలో ఆ మాట మనం చూస్తామండి. చాలామంది అది డౌట్ అడుగుతారు, కానీ చాలా వివరంగా స్పష్టంగా ఆ మాట రాయబడి ఉంది. కాబట్టి మనం తల్లిదండ్రుల విషయంలో బాధ్యత కలిగి దేవుని యొక్క ఆజ్ఞ నెరవేర్చి మనం దీర్ఘాయుష్మంతులు అవుదాం. అలాగా తల్లిదండ్రులకు లోబడి వాళ్ళని మంచిగా బాధ్యతగా చూస్తే దేవుడు మనకు దీర్ఘాయువునిస్తాడు. అట్టి కృపా భాగ్యము దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.